అలాంటి ఉప్పులో పుట్టి, ఉప్పులో బ్రతికి, ఉప్పులో చచ్చి, అది పైన తేలిపోయిన అది ఉప్పు చేప అవదు. అది ఉప్పు చేప అవదు. అది ఉప్పులోనే పుడుతుంది, ఉప్పు నీరే తాగుతుంది, ఉప్పులో ఉన్న ఫుడ్డే తింటుంది, ఉప్పులోనే బ్రతుకుతుంది. అది ఎప్పుడూ ఉప్పు చేపగా మారదండి. అది కారణం ఎందుకు మారదు? ఎందుకు మారదో తెలుసా? అది ఉప్పు చేపగా ఎందుకు అది మారలేదు చెప్పాలి నాకు. నువ్వు తిన్నాను కాదు, నువ్వు తినాలని తర్వాత ఉప్పు ఉప్పు వేసుకోవాలని చప్పగా ఉందని కథ చెప్పకు, అది కాదు. అది ఎందుకు ఉప్పుగా లేదు చెప్పండి? అది ఎందుకు ఉప్పు అవ్వలేదు చెప్పండి? ఉప్పులో పుట్టి ఉప్పులో పెరిగి ఉప్పులో బ్రతికిన చేప అది ఎందుకు ఉప్పు అవ్వలేదు? అది ఎందుకు ఉప్పు అవ్వలేదో తెలుసా? దేవుడు చెప్పాడండి. అది ఎందుకు ఉప్పు అవ్వలేదో దేవుడు ఏం చెప్పాడో ఒక్కసారి మీ బైబిల్ తీసి చూడండి.